Hello friends, welcome back to our channel. Tirumala Shri Venkateswara Swamy మహిమలు అనేవి భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగించే విశేషాలు. స్వామివారి ఆలయంలో అనేక అద్భుతాలు చోటు చేసుకున్నాయి. భక్తుల కోరికలను తీర్చే తిరుమల స్వామి తన మహిమతో ఎన్నో సందేహాలకు సమాధానంగా నిలుస్తున్నారు. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ కొంచెం తడిగా ఉండటం, స్వామివారి శరీరం ఎప్పుడూ చల్లగా ఉండటం ఆశ్చర్యకరమైన అంశాలు. ప్రతి శుక్రవారం అభిషేకం చేసినప్పటికీ స్వామివారి వెనుక భాగంలో గాయాల ముద్రలు కనబడుతూ ఉంటాయి. ఇది ఎంతో మందికి ఒక విచిత్రమైన విషయం. స్వామివారు భక్తుల కోసం అన్ని రకాల బాధలను భరిస్తున్నారని నమ్ముతారు. పుస్తకంపై ఉన్న నామం స్వయంగా మారుతూ ఉండటం మరొక అద్భుతం కూడా. ఆలయంలో పనిచేసే అర్చకులు కూడా దీన్ని గమనించారు. స్వామివారి నామం ప్రతిరోజు కొంచెం అటు ఇటుగా మారుతూ ఉందని అంటారు. ఇది స్వామి రోజు అభిషేకం చేస్తారు. అయినప్పటికీ స్వామివారి పాదాల వద్ద స్వల్ప తడి ఉండటం చూస్తూ ఉంటారు. ఇది స్వామివారి జీవశక్తిని తెలియజేసే విశేషమైన అంశం. భక్తుల మానసిక ప్రశాంతత కోసం స్వామివారు సజీవంగా ఉన్నట్లు అనిపించడమే దీనికి కారణమని నమ్ముతారు. నిత్య హుండీ ఆదాయం గురించి చెబితే ప్రతిరోజు కోట్లాది రూపాయల నగదు, బంగారం, వెండి సమర్పిస్తారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎప్పుడూ ఆలయ అవసరాలకు తగినంత ఆదాయమే సమకూరుతుంది. స్వామివారి లెక్కలు భక్తులకు అర్థం కావని, కానీ ప్రతి ఖర్చుకు తగినంత నిధులు ఉంటాయని ఆలయ అధికారులు చెబుతారు. ఆలయ పరిసరాల్లో ఓం ధ్వని వినిపించడాన్ని చాలామంది భక్తులు అనుభవంగా చెప్పిన ఘటనలు ఉన్నాయి. ఇది ఆలయంలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని తెలియజేస్తోందని భక్తులు నమ్ముతారు. మకర కాంతాహారం ఎంతో ప్రత్యేకమైనది. ఇది భక్తులకు స్వామివారి మహిమను సూచిస్తోందని ఆలయ పండితులు చెబుతూ ఉంటారు. అర్చకులు స్వామివారి చేతుల కదలికలను కూడా కొన్ని సందర్భాల్లో గమనించారని కొన్ని పురాతన గ్రంథాలు చెబుతున్నాయి. పై ప్రకాశించే వెలుగు చాలామంది భక్తులను ఆశ్చర్యానికి గురి చేస్తోంది. స్వామివారు భక్తుల కోరికలను తీర్చే విధంగా ఉండటంతో ఎంతోమంది భక్తులు తమ మొక్కులను తీర్చుకుంటూ తిరుమల దర్శనానికి వెళ్తున్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా కోట్లాది లడ్డూలను తయారు చేసినప్పటికీ లడ్డూ తయారీకి ఉపయోగించే పదార్థాలు ఎప్పుడూ కొరతకు గురికావని అంటారు. స్వామివారి ఆశీర్వాదంతో లడ్డూ ప్రసాదం ఎప్పటికీ భక్తులకు అందుతూనే ఉంటుంది. భక్తుల భక్తి శ్రద్ధను బట్టి స్వామివారి అనుగ్రహం లభిస్తోందని అనేక మంది అనుభవాలు చెబుతున్నాయి. తిరుమల స్వామిని భక్తిపూర్వకంగా ఆరాధించిన భక్తులకు ఆయన ఆశీస్సులు తప్పక లభిస్తాయని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.